అలాగా నాకు చిరంజీవి గారు వా- ఆయన పార్టీ పెట్టిన సమయం నుంచి ఆ, కొన్ని విషయాలు జరిగిన దాని వల్ల నుంచి నాకు ఆయనకి మాటలు లేకుండా ఉండింది. తర్వాత మేము ఆ, అదంతా అయిన తర్వాత మేము మళ్ళీ ఫంక్షన్స్లో కలవడం, ఎవరెవరు మాట్లాడుకోవడం మీ అందరికీ తెలిసింది అని మేము ఇప్పుడు బాగా మాట్లాడుకుంటున్నాము. We are all we are all working together. So నాకు ఒకటే ఒకటి మనసులో చాలా బాధగా మ- మిగిలిపోయింది ఏంటంటే జగన్ గారితో వచ్చిన మిస్అండర్స్టాండింగ్. నేను ఇప్పుడు దాని గురించి ఆలోచిస్తే అప్పుడు ఆయన ఫాదర్ని లూజ్ చేసుకుని ఆయన అంత సీరియస్గా అంత ఇదిగా విజయవాడలో మీటింగ్ వెళ్తే నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ వచ్చిన జనాల కోసం నేను కూడా ఎగ్జైటెడ్గా I was waving to them and I was doing. So అన్నగారికి, I mean Jagan గారికి అది మ, నచ్చలే. అది అది అప్పుడే నా పిలిచి చెప్పేసి ఉంటే నేను ఓకే అని I I would have adjusted, I would have remove glasses and సీరియస్గానే వెళ్ళేవాని. సరే, అక్కడ ఉన్న పబ్లిక్ తగ్గట్టు నేను I was responding అంతే తప్ప అక్కడ లేదు. But it was a disturbance for for Jagan గారికి. ఆయన పార్టీ పెట్టి పెట్టాలా అనుకున్న ఆయనకి ఒక డిస్టర్బెన్స్గా ఫీల్ అయ్యారు. సో ఇది మా నా దగ్గర తర్వాత చెప్పినప్పుడు, నాకు డిలేగా చెప్పినప్పుడు I had some misunderstanding. నేను కూడా మెచ్యూరిటీ సరిపోగా ఒక కిడ్ లాగానే వచ్చి కంప్లైంట్ చేశాను. అప్పుడు నన్ను అందరూ చాలామంది అలాగే అన్నారు. సరే, ఇది ఇది జరిగిందండి. బట్ అప్పటి నుంచి I want to come and meet him and tell him, Jagan గారు జరిగింది మనం మన ఇద్దరు మర్చిపోతాం, let us be good friends అని. అది ఇవాళ ఇవాళ కాదు, నేను ఆ, పది పదిహేను రోజులు నా ఫ్రెండ్స్ ysrcp పార్టీలో ఉన్న వాళ్ళు రమ్మగడం, ఆ, సరే నేను ఆ, నేను పార్టీ రావడం నెక్స్ట్ అండి. నేను ఫస్ట్ జగన్ గారిని కలిసి నేను I want to tell him that don't have any hard feelings in your heart అని చెప్పాలా, దానికి నేను ఫస్ట్ కలవాలండి అని చెప్తూ ఉన్నాను. సో అలా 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 లాస్ట్లో మా జగన్ గారు ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఇవాళ మాకు డేట్ పెట్టి he was he has given us the time to talk to him. So we spoke to him and he was very happy and he said we all work together and will uh, do the best for our uh, Andhra people అని ఆయన చెప్పి వెళ్ళారు. I'm very happy. ఆయన మా పైకి పెట్టుకున్న నమ్మకానికి, ఆయన లవ్ అండ్ అఫెక్షన్కి I will be really grateful to Mister Jagan. So ఇది అండి, ఇది జరిగింది.